హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి లేత పనసకాయతో అద్దిరిపోయే రుచితో గుమగుమలాడే వాసనతో దమ్ బిర్యానీని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో సగం కన్నా ఎక్కువ నీళ్ళను వేసుకుని పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఈ సైజులో కట్ చేసుకున్న పనసకాయ ముక్కలను అర కేజీ వరకు వేసుకొని ఉడికించుకోవాలి. ఇవి పూర్తిగా మెత్తగా ఉడకకన్నా 75% ఉడికేటట్లు ఉడికించుకోవాలి. లేదంటే దమ్ పెట్టేటప్పుడు మరీ మెత్తగా అయిపోతాయి. ఇలా 75% ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉండి మీరు చేసుకునే బిర్యానీకి సరిపడ పాత్రను పెట్టుకుని ఇందులో 4 లేదా 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసిన 3 ఉల్లిపాయ ముక్కలను వేసుకొని హై ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక గెరిటలోకి తీసుకొని వేరొక గెరిటని పెట్టి గట్టిగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఆయిల్ బయటికి వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని తీసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో 75% ఉడికించుకున్న పనసకాయ ముక్కలను వేసుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులో 3 పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకొని మరో నిమిషం కలుపుకోవాలి. పనసకాయ ముక్కలను ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఈ మసాలాలకు తగ్గట్టు సాల్ట్ని వేసుకోండి. అర టీ స్పూన్ సాల్ట్, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, 2 స్పూన్ల ధనియాల పొడి, 1 స్పూన్ కారం, 1 స్పూన్ బిర్యానీ మసాలాను వేసుకొని మసాలాలు మాడకన్నా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ సగం, ఒక చెక్క నిమ్మరసాన్ని వేసుకొని మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో అరకప్పు పెరుగును వేసుకొని పెరుగు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మసాలాలు ముక్కలకు బాగా పట్టి మంచి గ్రేవీ కోసం పావు కప్పు వాటర్ను వేసుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చక్కగా కుక్ అయిన కూరను మరొకసారి కలుపుకొని స్టవ్ మీద నుంచి దించి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే పాత్రలో అన్నం ఉడికించుకోవడం కోసం ఎసరును పెట్టి ఇందులో 2 స్పూన్ల సాల్టు, హోల్ గరం మసాలా దినుసులను వేసుకోవాలి. బిర్యానీ ఆకు, సాజీరా, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగం, ఇలాచిని వేసుకొని ఎసర మరుగుతున్నప్పుడు అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ను వేసుకోవాలి.
అన్నాన్ని పూర్తిగా ఉడికించకుండా 75% ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుని సపరేట్ చేసుకోవాలి. ముందుగా ఉడికించిన కూరను సగం ప్లేట్లోకి తీసుకొని మిగిలిన సగాన్ని అడుగున ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం బిర్యానీని దమ్ పెట్టి ఉడికిస్తున్నాం కాబట్టి అడుగు మాడకుండా ఉండడం కోసం అన్నం ఉడికించిన వాటర్ను 2 గరిటెలు వేసుకొని ఆ పైన ఉడికించిన అన్నాన్ని ఇలా ఒక లేయర్గా వేసుకోవాలి. పైన ఫ్రైడ్ ఆనియన్స్, సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా, ముందుగా పక్కన పెట్టుకున్న కూరను కూడా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ పైన మళ్ళీ ఉడికించిన అన్నాన్ని వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్, సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా, పైన 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. అలాగే ముందుగా వేడి నీటిలో నానబెట్టుకున్న కుంకుమ పువ్వు వాటర్ను కూడా వేసుకొని రెడీ చేసుకోవాలి. దమ్ మీద ఉడికించడం కోసం ఇప్పుడు స్టవ్ పైన ఏదైనా పాత అట్ల పెనాన్ని పెట్టి దానిపైన బిర్యానీ పాత్రను పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మంటను 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అన్నం ఉడికిందో లేదో చూసేటప్పుడు అన్నం గట్టిగా అనిపిస్తే అన్నం ఉడికించిన వాటర్ను పైన వేసుకుని మరో 5 నిమిషాలు దమ్ పెట్టుకుంటే సరిపోతుంది. అయితే స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే కాకుండా మరో 5 నిమిషాలు అలాగే వదిలేసి అన్నం పూర్తిగా సెట్ అయిన తర్వాత సర్వ్ చేసుకోవాలి. పనసకాయ దొరికే సీజన్లో తప్పకుండా ఈ రుచికరమైన పనసకాయ దమ్ బిర్యానీని ట్రై చేయండి. ఈ బిర్యానీని ఎటువంటి కర్రీస్ లేకుండా రైతాతో సింపుల్గా సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.